బ్రహ్మదేవునికి శివుని మందలింపు మర్చిపోలేని అవమానంగా మిగిలింది. మరి ఆ అవమానానికి ప్రతీకారంగా బ్రహ్మ ఏం చేశాడు? ఇప్పుడు తెలుసుకుందాం. మన్మధుడు పుట్టినప్పుడు జరిగిన తతంగం, శివుడు వచ్చి మందలించడం అంతా అయిపోయినా ఆ విషయం గుర్తుకొచ్చినప్పుడల్లా బ్రహ్మదేవునికి గుండె కలుక్కుమనేది. ఏదో ఆడపిల్ల మీద మోజుపడినంత మాత్రాన శివుడు అలా సభా మధ్యలో తనని మందలించడం అవమానభారంగా ఉండేది. దీనికి మూల కారణం ఆ శివుడు పెండ్లి పెటాకులు లేకుండా వైరాగ్యంలో మునిగిపోవడమే కదా అనుకున్నాడు. ఎలా అయినా సరే శంభుడిని స్త్రీ వ్యామోహ పీడితునిగా చేసే తప్ప తనకి అవమానభారం తొలగదని సంకల్పించి వెంటనే మన్మధుడిని శివుని మీదకు ప్రేరేపించాడు. మన్మధుడు శివుని వద్దకు వెళ్ళి తన బాణాలను ప్రయోగించాడు. ఆ రుద్రుడు చలించడం లేదని తిరిగి వచ్చేశాడు. తన ఓటమికి కారణం అస్త్రాలు లేకపోవడమే అని ఎలా అయినా తనకు అస్త్రాలు ఇప్పించమని బ్రహ్మను కోరాడు. బ్రహ్మ ఏదో ఆలోచనలో ఉంటూ మన్మధునికి అస్త్రాలను మాత్రం ఇవ్వలేదు. అలా తీవ్రంగా ఆలోచిస్తుండగా బ్రహ్మ హృదయం నుంచి వసంతుడు ఆవిర్భవించాడు. పుట్టడం పుట్టడమే తాను ఉన్న పరిసరాలు అన్నీ మలయమారుతాలతో, సుగంధ పరిమళాలతో, కొత్త సోయగాలతో ఆహ్లాదకరంగా మార్చేశాడు. అతగాడిని చూసి బ్రహ్మ ఆనందించాడు. వసంతుడు తోడుంటే మన్మధుడి పని మరింత తేలిక అవుతుందని బోధించి మరోసారి మహేశ్వరుడిపైకి పంపించాడు. వారు వెళ్ళిన దారినే తిరిగి వచ్చారు. ఆ మహానుభావుడిని కాముకుడిని చేయడం తమ వల్ల కాలేదని చెప్పుకుని తలలు వంచుకున్నారు. బ్రహ్మ తన ఎత్తుగడ ఫలించనందుకు ఉసూరుమన్నాడు. అలా కాసేపు నిట్టూరుస్తూ ఉండగా ఆ నిట్టూర్పులో నుంచి కొన్ని గణాలు జన్మించాయి. ఆ గణాలు పుట్టడం పుట్టడమే మారయా మారయా భేదయా భేదయా అంటూ అరుస్తున్నారు. వారిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. బ్రహ్మ వారికి మారగణాలు అని పేరు పెట్టారు. వీళ్ళంతా మన్మధుడికి అనుచరులే ఉంటారు. కనుక మన్మథ, ఈసారి వసంతుడితో పాటు ఈ మారగణాలను కూడా చేర్చుకుని ఆ మూడో కంటివాడి సంగతి చూసిరావయ్యా అని ఆజ్ఞాపించాడు. బ్రహ్మ చెప్పిన విధంగానే తరలి వెళ్లారు మన్మథ, వసంత, మారగానాలు. మరలా తిరిగి వచ్చారు. అప్పుడు వారు ఈ విధంగా పలికారు. ఇంకో ఇంత బలంతో వెళ్ళినా రుద్రుని మాత్రం మోహపరచలేవు. పైగా సమాధి చాలించినప్పుడు విప్పుకున్న ఆయన కళ్ళు నిప్పుగుండాలు కనిపిస్తుంటే కాలి బూడిదైపోతామని భయం వేస్తుంది అని బ్రహ్మతో మనవి చేసుకున్నారు. బ్రహ్మదేవుడు మళ్ళీ తలపట్టుకున్నాడు.